నమస్తే మాస్టర్స్, గుడ్ మార్నింగ్. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన తండ్రి, ఓ అద్భుతమైన వాడా, నాలో అంతుపట్టకుండా రహస్యంగా ఉంటూ నేను ఇలా ఉండడానికి కారణమైన వాడా, నాలోని రహస్యాన్ని ఛేదించడానికి నా అన్వేషణను, నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నువ్వు ఏదైతే ఉన్నావో దానిగా నేను అవ్వడానికి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఓ నా ప్రియమైన తండ్రి, నేను మీకు పూర్తిగా సరెండర్ అవుతున్నాను. ఓ నా తండ్రి, నేను ఏది అయితే నేర్చుకుంటున్నానో దానిని పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఓ నా తండ్రి, అవ్యక్తంగా ఉన్న దానిని వ్యక్తం చెయ్యి తండ్రి. పరిమితంగా ఉన్న నన్ను అపరిమితం చెయ్యి తండ్రి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. దైవాన్ని దర్శించండి చాప్టర్, పేజ్ నెంబర్ 63 మాస్టర్స్. వాస్తవంలో మీరు ఆత్మస్వరూపులే. కాంతి శరీర అనుభూతి శరీరధారులే మీరు. మీ ఆత్మే ఈ అతి సూక్ష్మ తేజమే. మీ శరీరంలోని అన్ని అణువుల సముదాయాల నిర్మాణాలను ఆవరించి ఉంది. మీ శరీరాన్ని ఈ ఆత్మే ఆ స్థితిలో నిలబెట్టి ఉంచుతోంది. ఆ శరీర సాంద్రతలోనే అంతర్లీనంగా మీ హృదయ కుహరం సమీపంలో శల్య కవచపు రక్షణతో కేవలం అనుభూతి మాత్రంగా మీ ఆత్మ విద్యుత్ శక్తి రూపంతో అధిష్ఠించి ఉంది.
మీ అన్ని ఆలోచనలను ఈ ఆత్మే సమీకరించుకొని, క్రోడీకరించుకొని తనలో అనుభూతుల రూపంతో నిక్షిప్తం చేసుకుని ఉంది. ఈ అనుభవాల, ఆలోచనల, అనుభూతుల ప్రత్యేక సర్వస్వమే మీకు మీదైన వ్యక్తిత్వాన్ని, అహంకారాన్ని పరికల్పిస్తోంది. ఈ భూతలం మీద జీవించి, చరించి, క్రీడించడానికి ఉపయోగపడుతున్న ఓ సాధనం మాత్రమే, ఓ రథం మాత్రమే, ఓ ఉపకరణం మాత్రమే మీ శరీరం. కానీ ఈ శరీరంతో ఊరేగుతున్న మీరు ఆ శరీరమే మీరు అన్న మహాభ్రమలో బలీయంగా చిక్కుబడిపోయి ఉన్నారు. అయితే ఇదంతా అసత్యం. దైవం ఎలా రూపరహితుడో మీరు అంతే. మహాసృజనాత్మక దైవమే అయి ఉన్న మీరు మీ జీవితాన్ని సృష్టించింది ఎవరనుకుంటున్నారు? మీ బయట ఎక్కడో ఉన్న ఏ మహాపురుషుడో, ఏ మహాశక్తో మీ జీవితాన్ని శాసిస్తూ ఉంది అని అనుకుంటున్నారా మీరు? వాస్తవంలో మీ యావత్ జీవితానికి, అనుభవాలకు బాధ్యులు స్వయంగా మీరే. నక్షత్రాలను, స్వయం ప్రకాశాన్ని పరికల్పింపగల శక్తి ఉన్న మీరే మీ జీవితంలోని అన్ని క్షణాలను, అన్ని అనుభవాలను సృష్టించుకున్నారు. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ ఎంపిక చేసుకున్నది స్వయంగా మీరే. మీ స్వరూపాన్ని మీరే సృష్టించుకున్నారు. మీ జీవిత పదాన్ని నిర్దేశించుకున్నది కూడా మీరే. సృష్టించే చాతుర్యము, సృష్టించే స్వేచ్ఛ దైవమానవులైన మీ స్వంతం. మీ జీవితాన్ని ఆలోచనలతోనే మీరు సృష్టించుకుంటున్నారు. మీలో ఆలోచనలే స్వభావాన్ని, ఆ స్వభావమే జీవితంలో మీ అనుభవాన్ని సృష్టిస్తాయి. ఈ విషయాన్ని గమనించండి. ఓ ఆనంద ఆవరాన్ని సంకల్పించుకోవడానికి ఓ క్షణమాత్ర కాలం మీకు చాలు. ఆ క్షణమాత్ర కాలంలోనే ఆ ఆనందం మీ శరీరాన్నంతా నింపుతుంది.
ఓ పరమ నికృష్టుడిగా ఊహించుకోవడానికి మీకు ఓ క్షణం కూడా పట్టదు. వెంటనే ఏ స్నేహితులు తోడు లేరన్న నైరాస్యము, దుఃఖము, దైన్యస్థితి మీలో చోటు చేసుకుంటాయి. దీనికి క్షణమాత్ర కాలం చాలు. అయితే తప్పొప్పుల్ని ఎంచి చూడడం మాని సర్వస్వంలోనూ సౌందర్యాన్ని వీక్షించండి. ఓ క్షణమాత్ర కాలంలో ఇది సంభవిస్తోంది. దుఃఖాన్ని, సంతోషాన్ని సంకల్పించి అనుభవిస్తున్న తరుణంలో మీ బయటి ప్రపంచంలో ఏమాత్రమైనా మార్పు సంభవిస్తోందా? బయట ఏ మార్పు జరగడం లేదు. మీ అంతరంగంలోనే మార్పులన్నీ జరుగుతున్నాయి. సరిగ్గా మీ ఆలోచనలకు అద్దం పట్టే విధంగా మీరు ఉంటారు. మీ ఆలోచనలే మీలో భావాలను సృజిస్తాయి. ఆ భావాలకు ప్రతిరూపంగానే మీరు తయారవుతారు. మైథునాన్ని గురించి ఆలోచించగానే మీలో కామాతురత ఏర్పడుతుంది. దుఃఖాన్ని గురించి ఆలోచిస్తే దుఃఖమే మీకు కలుగుతుంది. ఆనందాన్ని గురించి ఆలోచిస్తే ఆనందమే మీలో నెలకొంటుంది. ప్రజ్ఞాచింతన సాగినంతనే ఆ ప్రజ్ఞ మీలో నెలకొని ఉండడాన్ని మీరు దర్శిస్తారు. మీ భవిష్యత్తు నిర్మాణం ఎలా జరుగుతుంది? మీ ఆలోచనల వల్లే. మీ రేపటి రోజులన్నీ ఈనాటి మీ ఊహల ప్రణాళికలకు అనుగుణ్యంగానే రూపుదిద్దుకుంటాయి. మీరు చేసే ప్రతి ఆలోచన, మీ ప్రతి వాంఛ, మీ ప్రతి అభిలాష ఓ భావాన్ని మీలో సృష్టిస్తుంది. ఆ భావమే మీ ఆత్మలో నిక్షిప్తమవుతుంది. మీ జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులను నిర్దేశించే విధంగా ఆ అనుభూతులు పూర్వరంగాన్ని సృష్టిస్తాయి. మీ ఆత్మలో నిక్షిప్తమై ఉన్న అనుభూతులకు, ఆకాంక్షలకు అనుగుణ్యంగా ఉన్న పరిస్థితులను ఆకర్షించి మిమ్మల్ని వాటితో కలుపుతుంది. మీరు ఉచ్చరించే ప్రతి మాట మీ భవిష్యత్తును నిర్దేశించగలిగేదిగానే ఉంటుంది. ఆ మాటలన్నీ మీ ఆలోచనల వల్ల మీ ఆత్మలో ప్రతిష్ఠించబడిన భావాలకు శబ్దరూపంలో బయల్వెడలే ప్రతిరూపాలే కనుక.
మీ జీవితంలోని సంఘటనలన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారా? ఈ భూతలం మీద ప్రమాదవశాత్తుగానో కాకతాళీయంగానో ఏవీ జరగవు. ఎవరి దుశ్చింత వల్లో, ఎవరో చేసే మోస ప్రణాళికల వల్ల ఎవ్వరూ ఇక్కడ బలిపశువులు కారు. మీ జీవితంలో సంభవిస్తున్నవన్నీ ఊహల వల్లే, అనుభూతుల వల్లే ఏర్పడుతున్నాయి. ఒకవేళ అనుకున్నట్లుగా కాక మరో విధంగా పరిణమిస్తే ఏమవుతుందో అని అనుకోవడం వల్ల, భయపడడం వల్ల ఆ విధంగా జరుగుతుంది. ఎవరో అన్న మాటలను సత్యంగా విశ్వసించడం వల్ల అటువంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి. ఆలోచనలు మీలో నిర్మించే భావాలతో ప్రేరితమైన ప్రయత్నపూర్వక చర్యల వల్లే సర్వ సంఘటనలు సంభవిస్తున్నాయి. Thank you masters. చెప్పండి మాస్టర్స్. పద్మ గారు.
మాస్టర్.
ముకుంద్ మాస్టర్ మాట్లాడుతున్నారా?
అవును మాస్టర్.
చెప్పండి.
మాస్టర్, ఏదైతే ఇప్పుడు ఈరోజు మనం మీరు చదివిన పాఠ్యాంశంలో యాక్చువల్గా మన అహం, మన వ్యక్తిత్వం ఏ విధంగా ఏర్పడుతుంది, ఈ శరీరము తర్వాతను మన ఆలోచనలు, మన అనుభూతుల ద్వారా ఏ విధంగా మన వ్యక్తిత్వం తయారయ్యింది అనే దాని గురించి ఇక్కడ ఒక క్లారిఫికేషన్ దొరికింది మాస్టర్. అయితే మనం ఆ మహాభ్రాంతిలో ఈ వ్యక్తిత్వమే నేను అనే మహాభ్రాంతిలో మనం ఉన్నాం. ఈ అంతరాత్మ ఏదైతే ఉందో, ఈ అంతరాత్మ మన శరీరం, మన చుట్టూ ఉన్న ఎక్స్పీరియన్సెస్, అనుభూతులు, అనుభవాలను బట్టి మనం తయారు చేసుకున్న.
వ్యక్తిత్వాన్నే మనం దైవంగా అంటే మనంగా, మనం నేనుగా భావిస్తున్నాం. దాని నుండి ఒక్క అడుగు ముందుకు వేస్తే మనం సాక్షాత్తు దైవం అన్న విషయం మనకి అర్థమవుతుందని చెప్పారు మాస్టర్. తర్వాతను ఏ విధంగా మనం క్రియేట్ చేసుకుంటున్నాం అనే దాని మీద కూడా ఇక్కడ మనకి సమాధానం దొరికింది మాస్టర్. ఒక క్షణంలో, ఒక సెకండ్లో మన ఆలోచన ద్వారా మనకి క్లారిటీగా చెప్పారు మాస్టర్. దానికి కొన్ని ఉదాహరణలు కూడా తెలియపరచడం జరిగింది. ఏదైతే దుఃఖం అనే ఆలోచన మన మనస్సులోకి వస్తుందో అటువంటి పరిస్థితులు మన చుట్టూ అనుభూతులు, అనుభవాలు మనకి ఏర్పడతాయి. అది క్షణకాలం చాలు. ఏదైతే ఆనందం, జాయ్ అనేది మన మనసులోకి ఆలోచన వస్తుందో ఒక సెకండ్లో మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా మారుతాయి, ఏ విధమైనటువంటి సెక్షువల్ ఆలోచనలు మన మైండ్లోకి వస్తాయో అటువంటి పరిణామాలు శారీరకంగా, భౌతికంగా ఏర్పడతాయి, సృష్టి పరిణమిస్తుంది. ఇదంతా కూడా ఎవరో ద్వేషపూరితమైన ఆలోచనల నుంచో లేదా మరెక్కడి నుంచో ఏ మహాపురుషుని యొక్క ఆశీర్వాదాల వలనో జరుగుతుంది అని మనం తప్పుడు ఆలోచన, తప్పుడు భావనలో ఉన్నాం. దాని నుంచి బయటపడండి. ఇదంతా కూడా మన ఆలోచనలు, మన అంతరాత్మను అనుసంధానించబడి, మనలో దైవత్వాన్ని అనుసంధానించబడి మీరే సృష్టించుకుంటున్నారు అనే విషయం ఇక్కడ మనకి క్లియర్గా మాస్టర్ వివరించారు master. Thank you master.
Masters, Sarojamma మాట్లాడతారా?
కుదరదురా, వీళ్ళే టీవీ ఏదో ఫిట్ చేస్తున్నారు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఓకే మాస్టర్.
తర్వాత నుంచి.
మాస్టర్స్ ఇంకా ఎవరైనా చెప్తారా?